Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి బుధవారం రోజున మన తెలంగాణలో వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. అలాగే కొంతమంది రైతులు వచ్చేసి మాకంటే మాకు డబ్బులు రాలేదు, మాకు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికి అయితే రేపటి రోజున గురువారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఇప్పుడు వచ్చే డబ్బులు ఏ సీజన్కి సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో మన తెలంగాణలో ఎంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చాయి అన్ని విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి అయితే మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీకైతే అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే డైరెక్ట్గా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో తొలిసారిగా డబ్బులు అనేది మనకైతే జనవరి 27వ తారీఖు నుంచి అయితే విడుదల అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. జనవరి 27వ తారీఖు నుంచి మార్చి 31వ తారీఖు అయితే మన తెలంగాణలో 10 ఎకరాలు ఉన్న రైతులకైతే అందియాలని అయితే ఈసారి అయితే ప్రభుత్వం అయితే ప్లాన్ అయితే చేసుకుంది. ఆ ప్లాన్ అనేది విఫలం అయితే అయ్యిందండి. ఎందుకంటే దానికి సరిగా ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయని మన తెలంగాణలో ఇప్పటికే గుర్తించిన మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎంగా revanth reddy గారు మాట అయితే ఇచ్చారు. కానీ ఆ మాట మీద వచ్చేసి డబ్బులు అయితే జమ కాలేదు. మళ్ళొకసారి మే నెలలో వచ్చేసి మళ్ళీ మనకి డబ్బులు అయితే వస్తున్నాయని మే 20 తారీఖున వచ్చేసి అఫీషియల్గా అప్డేట్ అయితే ఇచ్చిన తర్వాత అప్పటి నుంచి చాలామంది రైతులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. మే 25వ తారీఖు అయితే చెప్పారు, ఆ రోజు కుదరలేదు. మే 26వ తారీఖు నుంచి రైతుల ఖాతాలో డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుందని చెప్పారు కదా. అదేవిధంగా డబ్బులు అనేది ఎకరాల వారీగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. ప్రతి ఎకరానికి వచ్చేసి 6,000 రూపాయలు చొప్పున వచ్చేసి మన తెలంగాణలో 10 ఎకరాల లోపు ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే రైతు భరోసా చెందాలి, వాళ్ళే పేద రైతులు, సన్నకారు రైతులని మనకైతే చెప్తున్నారండి. 10 ఎకరాల కంటే పెద్దగా ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే మనకైతే ఎలాంటి డబ్బులు అయితే రావడం అయితే లేదు. ఆయన స్పష్టంగా చెప్పిన తర్వాత వచ్చేసి చాలామంది అయితే కామ్గా అయితే కూర్చున్నారు. ఎందుకంటే చాలామంది రైతులకైతే 20 ఎకరాలు 30 ఎకరాలు అయితే ఉంటుంది కదా, వాళ్ళు కూడా డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది అనుకున్నారు. కానీ డబ్బులు అయితే వాళ్ళకైతే రావడం అయితే లేదండి. ఓకేనా? సో ఇప్పుడు మన తెలంగాణలో ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయంటే ఈ రోజున వచ్చేసి దాదాపుగా మనకైతే 6 ఎకరాలు కలిగిన వారికైతే దాదాపుగా అందరికైతే వచ్చిందండి. సో దాదాపుగా చూసుకుంటే రేపటి రోజున 7 ఎకరాలు కలిగిన రైతులకైతే డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందట. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ మధ్యకాలంలో చాలామంది పోడు భూములకి అయితే పట్టా చేసుకున్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటని చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళ పరిస్థితి కూడా దాదాపుగా 2,70,000 మంది ఎవరైతే ఉన్నారో ఆ సెలక్షన్ లిస్ట్ అయితే బయట అయితే వచ్చేసింది. కాబట్టి ఆ దాంట్లో మీ పేరు ఉంటే మాత్రం మీకు కూడా ఈ నెల నుంచే మాత్రం డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.